నమస్తే. భారతదేశ దౌత్య విధానాలు అద్భుతమని చెప్పడానికి గొప్ప ఉదాహరణ. గూఢచర్యం నేరంపై మరణశిక్షకు గురైన ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారుల విడుదలే. ఈ విషయాన్ని మనం ఇదివరకే ఒక వార్తలాగా చెప్పుకున్నాం. అందరికీ తెలుసు, సౌదీ, ఖతార్ వంటి ఇస్లామిక్ దేశాల్లో చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో. ఆ చట్టాలను వాటి తాలూకు ఇంప్లిమెంటేషన్స్ని తలుచుకుంటే చాలు. ఈ మన గురించి పక్కన పెడితే ఈ సోకాళ్ళు మానవ హక్కుల సంఘాలకు సంబంధించిన వారు ఉంటారు కదా, వాళ్ళకైతే లోపల లోపలే తడిచిపోద్ది. అటువంటి పరిస్థితిలో ఒక్కసారి మరణశిక్ష పడితే అంతే, ఎవడైనా సరే ఇక ఘడియలు లెక్కబెట్టుకోవాల్సిందే. వీళ్ళు సరదా సరదాకే తలకాయలు లేపేసే శిక్షలు వేసేటోళ్ళు ఏకంగా గూఢచర్యం అంటున్నారు. ఎలా ఉంటుంది వ్యవహారం తెలుసుగా అనే లోపటే భారత్ సీన్ మొత్తాన్ని కూడా మార్చేసింది. వీటి నడుమ ఇప్పుడు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఖతార్తో భారత్ ఏర్పాటు చేసుకున్న బలమైన దౌత్య సంబంధాలు. భారతదేశం దిగుమతి చేసుకుంటున్నటువంటి ధృవీకృత సహజ వాయువు లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ఎల్ఎన్జీలో నలభై ఎనిమిది శాతం ఒక్క ఖతార్ నుంచే చేసుకుంటోంది. అలాగే ఈ లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ ఎల్పిజీలో ఇరవై తొమ్మిది శాతం ఈ దేశం నుంచే దిగుమతి చేసుకుంటోంది. ఈ మధ్యనే సహజ వాయువు సరఫరా విషయంలో ఖతార్తో భారత్కు చెందినటువంటి పెట్రోనెట్ ఎల్ఎన్జీ సంస్థ డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందాన్ని చేసుకుంది. ఆ మేరకు రెండు వేల ఇరవై ఎనిమిదితో ముగిసేటటువంటి సప్లై కాంట్రాక్ట్ను రెండు వేల నలభై ఎనిమిది వరకు పొడిగించింది. వీటితో పాటుగా అనేక రకాల పెట్రోలియం రసాయనాలు, ప్లాస్టిక్స్, ఎరువులు వంటివి కూడా ఈ దేశం నుంచి పెద్ద మొత్తంలోనే దిగుమతి చేసుకుంటోంది. అంటే ఈ మేరకు ఆ దేశానికి ఆదాయాన్ని గడించి పెట్టడంలో భారత్ పెద్ద పాత్రే పోషిస్తోందని అర్థమవుతోంది. ఇక ఆ దేశంలో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల మంది భారతీయులు పనిచేస్తున్నారు. ఇది ఖతార్ మొత్తం జనాభాలో ఇరవై ఏడు శాతం. ఇంజనీరింగ్, ఆరోగ్యం, విద్య, బ్యాంకింగ్, ఫినాన్స్, ఇక మీడియాతో పాటుగా బ్లూ కాలర్ ఉద్యోగాలలో భారతీయులు పెద్ద సంఖ్యలో ఉన్నారు ఆ దేశంలో. మరోవైపు ఖతార్లో మొత్తం పదిహేను వేల చిన్న పెద్ద భారతీయ కంపెనీలు ఉన్నాయి. ఆ దేశంలో భారతీయ కంపెనీలు నాలుగు వందల యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ మేర పెట్టుబడులు పెట్టాయి. అదే సమయంలో ఖతార్ సైతం భారత్లో అనేక బిలియన్ డాలర్స్ పెట్టుబడులు పెట్టింది. పరస్పరం సాగిస్తున్నటువంటి ఈ పెట్టుబడులు రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. ఈ లెక్కలు ఎలా ఉంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఖతార్తో సంబంధాలు మరింత బలపడ్డాయి. ఆ దేశంలో పర్యటించినటువంటి తొలి భారత విదేశాంగ మంత్రి మన సుష్మా స్వరాజ్ గారు. ఆ తర్వాత ప్రధాని మోదీ రెండు వేల పదహారు జూన్ నాలుగు ఐదు తేదీల్లో ఖతార్లో పర్యటించారు. ఇప్పుడు తాజాగా ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను తేదీల్లో పర్యటించారు. గతంలో రెండు వేల ఎనిమిది నవంబర్లో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ కూడా ఖతార్లో పర్యటించారు. Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani రెండు వేల పదిహేనులో భారతదేశాన్ని సందర్శించారు. అంతకుముందు ఆయన తండ్రి అప్పటి ఎమీర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఐదు, రెండు వేల పన్నెండులో కూడా భారతదేశాన్ని సందర్శించారు. భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, అంతకుముందు ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు, విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ వీరందరూ కూడా ఖతార్లో పర్యటించిన వారే. మొత్తంగా భారత్ ఖతార్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు నానాటికి స్థిరంగా బలపడుతూ ఉన్నాయనే అర్థమవుతోంది. వాటిలో రాజకీయ సంబంధాలతో పాటుగా వాణిజ్యం, పెట్టుబడులు, విద్యుత్ రంగాల్లో పరస్పర సహకారం అనేది కొనసాగుతోంది. అలాగే సాంస్కృతిక సంబంధాలు, విద్య, రక్షణ రంగాల్లో కూడా రెండు దేశాల మధ్య ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతోంది. మొత్తంగా రెండు దేశాల మధ్య ఇరవై బిలియన్ డాలర్స్ విలువైన వాణిజ్యం జరుగుతోందని కేంద్రం కూడా వెల్లడిస్తున్నటువంటి సమాచారం. వీటన్నింటి నడుమ భారత్ ఇటువంటి ఒక దౌత్యపరమైనటువంటి విజయం సాధించటం సాధ్యం కాదా చెప్పండి? ఇది విశ్లేషకుల మాట. మీ మాటని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.